మరి వారికి సాంఘీభావంగా అనేక సందర్భాలు, అనేక ర్యాలీలు కానివ్వండి, అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ మధ్యకాలంలో మరి నిన్న మొన్న జరిగినటువంటి కొన్ని కొన్ని దాడుల్లో మన తెలుగు బిడ్డ అయినటువంటి మురళీ నాయక్ కూడా మరి అమరుడైనారు. మరి వారి వారి ఆత్మకి శాంతి చేకూర్చాలని వారికి మన ఘన నివాళులు అర్పిస్తూ మరి వారి యొక్క కుటుంబానికి కూడా ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పేసి కూడా భగవంతుడు ప్రార్థిస్తూ ఖచ్చితంగా అందరూ కూడా వారి కుటుంబం కూడా ఉంటారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అయితే వాస్తవానికి దేశంలో ఉన్నటువంటి పరిస్థితులందరూ కూడా గమనిస్తూ ఉన్నాం. గత రెండు మూడు రోజుల నుంచి కూడా చాలా కొత్త ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా ఇవాల్వ్ అవుతూ ఉంది, కొత్త కొత్త సిచ్యుయేషన్స్ ఇవాల్వ్ అవుతూ ఉన్నాయి. అంటే ఘటనలు కొత్త కొత్త సందర్భాలు, మరి మన దేశం మన రక్ష రక్షణకై చేస్తున్నటువంటి ప్రయత్నం, మరి అవతల దాయ దేశం పాకిస్తాన్ నుండి జరిగే దాడులు, మన ప్రతి దాడులు, ఇవన్నీ కూడా గమనిస్తూ ఉన్నాం. ఒక్కొక్క రోజు ఒక కొత్త కొత్త సిచ్యుయేషన్ ఇన్వాల్వ్ అవుతూ ఉంది. అయితే వాస్తవానికి అందాల పోటీలు అనేటివి సరే ఖచ్చితంగా జరగాలి, దాన్ని కూడా ఎవరు కూడా కాదనట్లేదు, దాన్ని ఎవరు కూడా వ్యతిరేకిస్తలేరు, ఎవరు కూడా దాన్ని తప్పు పట్టట్లేదు. కానీ అందాల పోటీలు అనేవి ఎప్పుడు కూడా ఆహ్లాదకరమైన వాతావరణంలో జరగాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఈరోజు దేశవ్యాప్తంగా చూసినట్టయితే ఒక యుద్ధ వాతావరణం కాదు, యుద్ధంలోనే ఉన్నట్టు స్పష్టంగా కనపడుతూ ఉంది. మీరు ఒక్కసారి చూసినట్టయితే పొద్దు నుండి సాయంత్రం ప్రతి ఒక్క పౌరుడు కూడా, దేశ పౌరుడు కూడా ఏం జరుగుతుందని ఎప్పటికప్పుడు కూడా కేంద్రం నుంచి వచ్చే సమాచారాన్ని చూస్తూ మరి ముందుకు పోతున్న సందర్భం ఇది. ఇలాంటి మరి యుద్ధ వాతావరణంలో మీరేమో యుద్ధ ప్రాతిపదికన అందాల పోటీలు నిర్వహించాలని చెప్పి మూడించెల మరి భద్రతతో మరి అందాల పోటీలు నిర్వహిస్తామని చెప్పి ఒక షెడ్యూల్ ప్రకటించినారు. మరి నిన్ననే ఒక షెడ్యూల్ వచ్చింది. వారి యొక్క కార్యక్రమం అంతా కూడా ఒక షెడ్యూల్ ప్రకటించి షెడ్యూల్ ద్వారా మేము ముందుకు పోతామని చెప్పేసి మరి పదో తారీఖు నుంచి కూడా గచ్చిబౌలి స్టేడియం నుంచి మరి స్టార్ట్ చేస్తామని చెప్పేసి మరి షెడ్యూల్ ప్రకటించడం జరిగింది. అంటే దేశమంతా కూడా ఒక ఉద్రిక్తమైన వాతావరణం, సరే న్యాచురల్గా జరగాల్సినటువంటి ఏమిటి ఆప ఆపడం అవసరం లేదు, ఎమర్జెన్సీ సర్వీసెస్ కానివ్వండి రొటీన్గా జరిగి జరుగుతాయి. కానీ ఈ అందాల పోటీలు అనేటివి మాత్రం ఖచ్చితంగా మంచి వాతావరణంలో ఒక ఆహ్లాదకరమైన వాతావరణం జరగాల్సినటువంటి అవసరం. కానీ ఈరోజు ఆందోళనల మధ్యలో అందాల పోటీలు జరిగేదాన్ని మాత్రం ప్రజలందరూ కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు.
దీని అందరూ కూడా వేలెత్తి చూపుతూ ఉన్నారు. దేశమంతా కూడా మరి మన వైపు చూస్తూ ఉంది. కాబట్టి ఒక్కసారి దీని గురించి ఆలోచన చేసుకోవాలా. ఎప్పుడు కూడా ప్రభుత్వం అనేది అధికారంలో ఎవరున్నా సరే మనము మననం చేసుకోవాలా. మనం చేస్తుంది కరెక్టా రాంగా, ఏ ఏ డైరెక్షన్ రాష్ట్రం ఏ ఏ డైరెక్షన్లో పోతుంది, ఏ దారిలో పోతుందో చూసుకోవాలా. రాష్ట్ర పరిస్థితి ఏమో కుచ్చేని చేతిలో రాయలేక రాష్ట్ర పరిస్థితి అయిపోయింది ఈరోజు. కాబట్టి రాష్ట్రానికి ఉన్నటువంటి ప్రభుత్వానికి సలహాదారులు కానీ మేధావులు కానీ ముఖ్యమంత్రి గారికి సరైన సూచనలు సలహాలు ఇవ్వాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ మరి కోరుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు చూసినట్టయితే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సిఆర్పిఎఫ్ బలగాలన్నింటినీ కూడా కేంద్రం వెనక్కి రప్పించుకుంటుంది. సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ ఏవైతే ఉంటుందో వారందరినీ కూడా వెనక్కి పిలిపించుకొని మరి అందరూ అలర్ట్ ఉండే విధంగా మరి కేంద్రంలో ఉన్నటువంటి మరి ఒక డిఫెన్స్ డిపార్ట్మెంట్ కానివ్వండి, హోంశాఖ కానివ్వండి, వారికి అడ్వైజ్ ఇస్తూ మరి వారిని చూస్తూ ఉన్నాం. ఈరోజు పొద్దున కూడా సమాచారం వచ్చి న్యూస్ చూస్తూ ఉన్నాం. కగార్ ఆపరేషన్ కూడా మరి తాత్కాలికంగా నిలిపివేసి వారి సిఆర్పి సిఆర్పిఎఫ్ బలగాల్ని వెంబడే రావాలని చెప్పేసి ఆదేశించినట్టు ఇప్పుడే వార్తలు చూస్తూ ఉన్నాం. అదేవిధంగా వీరేమో అధికారులు, భద్రతా సిబ్బంది, వారితో పాటు ముఖ్యమంత్రి గారు మొత్తం కూడా ఇవి ఈ మూడంచెల భద్రతా సిబ్బందిని ఏర్పాటు చేసి రాష్ట్రం మొత్తం కూడా ఈ అందాల పోటీల గురించి ప్రచారం చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తాం చూస్తూ ఉంటే మరి ప్రభుత్వంకి ఆలోచన ఉందా మరి లేదా? భద్రత అవసరం ఉందని చెప్పేసి మరి అక్కడ పైనుండి అందరూ కూడా పిలిపించుకుంటా ఉంటే, అందరూ కూడా అక్కడ రాపిస్తూ ఉంటే వీరేమో భద్రతను కల్పించి మరి మేము అక్కడికి అది అందాల పోటీల యొక్క ప్రచారం చేస్తాం, అందరినీ తీసుకొని తిప్పుతాం, దీన్ని పెద్ద ఎత్తున ఒక పండుగ వాతావరణంలో చేస్తామని చెప్పడం మరి నిజంగా అంటే నిజంగా ప్రభుత్వం ఒక ఆలోచన విధానానికి దర్పణం పడుతుంది వారి యొక్క నిర్ణయాలని చెప్పి సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఈ సందర్భంలో మనం చూసినట్టయితే భద్రతా సిబ్బంది యొక్క అవసరాలు దేశానికి ఎంత అయినా ఉన్నాయి. ఈరోజు అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు దేశమంతా కూడా మరి బ్లాక్అవుట్ ప్రకటిస్తూ ఉంటే, అన్ని నగరాలకు బ్లాక్అవుట్ ప్రకటిస్తూ ఉంటే ఈరోజు చూస్తూ ఉన్నాం. మరి గత రెండు రోజుల నుంచి కూడా అనేక నగరాలు నార్త్ అండ్ వెస్ట్రన్ పార్ట్స్లో అనేక ప్రాంతాలు బ్లాక్అవుట్స్ ప్రకటించి మరి ప్రభుత్వ జాగ్రత్తలు చెప్తూ ఉంటే ఇక్కడ మన ముఖ్యమంత్రి గారేమో మరి అందాల వెలుగులు వరజిమ్ముతా అంటున్నాడు. ఆలోచన చేయాలా, మరి ఇది కరెక్ట్ చేస్తుండా తప్పు చేస్తుండా ఒకసారి ఆలోచన చేసుకోవాలా. ఈరోజు చూస్తూ ఉన్నాం దేశవ్యాప్తంగా సంఘీభావ ర్యాలీలు జరుగుతూ ఉన్నాయి. ఎస్, మన మైనధైర్యాన్ని ఇవ్వాలా, సైనికులకి అండగా ఉండాలా, సైన్యానికి అండగా ఉండాలి. అందరం ఉన్నాం. ప్రత్యక్షంగా మనం పాల్గొనకపోవచ్చు, కానీ డెఫినెట్గా మా థాట్స్, మా ఆలోచనలు మొత్తం మీ ఎంబడి ఉన్నాయి. ఏ అవసరం ఉన్నా సరే మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎలాంటి అవసరం ఉన్నా సరే చేయడానికి దేశమంతా కూడా మీ ఎంబడి ఉందని చెప్పే చెప్పే అవసరం ఉంది. కాబట్టి ఈరోజు దేశమంతా కూడా సంఘీభావ ర్యాలీ జరుగుతూ ఉంటే ఇక్కడ మన రాష్ట్రంలోనేమో మన ముఖ్యమంత్రి గారు అందాల పోటీల క్యాట్ వాక్ ర్యాలీలు చేపిస్తూ ఉన్నాడు. ఇది చూసి అందరూ కూడా అసహించుకుంటా ఉన్నారు. దేశ రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా వారి యొక్క నిర్ణయాలని మరి తప్పుపడుతూ ఉన్నారు. మరి అంతేకాకుండా మనం చూస్తాం, నిన్న మొన్న నిన్న ఈరోజు చూసినాం, ఎయిర్పోర్ట్స్ చాలా ఇప్పటికే చాలామంది చాలా కూడా మనం ఆపేయడం జరిగింది. దాన్ని సీజ్ చేసి ఏం కార్య కార్యకలాపాలు జరగదు, ఎలాంటి మూమెంట్ ఉండొద్దని చెప్పి ఎయిర్పోర్ట్స్తో కాక పోర్ట్లను కూడా ఈరోజు మూసివేసి మరి జాగ్రత్తలు పాటించాలని చెప్పి ప్రభుత్వం కేంద్రం నుంచి మరి అటు హోంశాఖ కానివ్వండి, ఆ వివిధ వర్గాలన్నింటినీ కూడా అలర్ట్ చేస్తూ ఈ పోర్ట్లన్నింటినీ కూడా మూసివేయడం జరిగింది. అంటే పోర్ట్లన్నిటి ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్కి ఖచ్చితంగా ఒక ఆటంకం ఉంటుంది. మరి దీనిపైన ముఖ్యమంత్రి గారు చాలా నిత్యావసర వస్తువుల గురించి కూడా ఇప్పుడే ప్రజలు ప్యానిక్ ప్యానిక్లో అంటే ఖచ్చితంగా ఉంటారు, వస్తువులు ఎక్కువ కొంటూ ఉంటారు, జాగ్రత్త పెట్టుకుంటూ ఉంటారు, సరే ఏ ఏ టైం ఎట్లా వస్తుందో తెలియదు కొనుక్కుంటూ ఉంటారు. దానిపైన ముఖ్యమంత్రి గారి దృష్టి కేంద్రీకరించి అందరికీ ధైర్యాన్ని ఇచ్చి ఏదేమైనా సరే రాష్ట్రంలో ఏ ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి అలర్ట్ చేయాల్సినటువంటి బాధ్యత వారిపైన ఉన్నది. ఈరోజు చూసినట్టయితే నిన్న నిన్న ఈరోజే నోటిఫికేషన్ కూడా కేంద్రం నుంచి కేంద్రంలో ఉన్నటువంటి ఇండియన్ ఆర్మీ రిక్రూట్మెంట్ కూడా నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. మరి నిన్న పేపర్ కూడా రావడం జరిగింది. ఇప్పుడు కూడా మేము ప్రింట్అవుట్ తీసినాం. మరి ఫర్ సివిలియన్ క్యాండిడేట్స్ అని చెప్పేసి మరి టెరిటోరియల్ ఆర్మీ వారు కూడా పిలిపించుకుంటా ఉన్నారు. Indian army recruitment two thousand twenty five అని చెప్పేసి మరి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తూ కూడా వారు నిన్న ప్రకటించడం జరిగింది. న్యూస్ పేపర్ల ప్రముఖ అన్ని న్యూస్ పేపర్ కూడా ఇది వచ్చింది. ఇది కూడా చూసినట్టయితే Indian army recruitment two thousand twenty five అని చెప్పేసి వచ్చింది. అంటే ఈ రకమైనటువంటి సందర్భంలో, ఈ రకమైనటువంటి వాతావరణంలో ఏం చేస్తుంది ప్రభుత్వం? ఒక ఆలోచన విధానం ఏ రకంగా ఉంది? వారు వారు ఏం ఆలోచన చేస్తున్నారు? ఒక బాధ్యతల పదవిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కానీ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కానివ్వండి, ఏ రకమైనటువంటి ఆలోచన మీది? ఇంత అలర్ట్గా ఉన్న ఉండాల్సిన ఉండాల్సిన సందర్భంలో మీరు చేస్తున్నటువంటి పని ఏంది? మీరు ఒకవైపు దేశం మొత్తం